ఆయన ధనవంతుడై ఉండి మన నిమిత్తం దరిద్రుడై ఈ లోకంలో జన్మించాడు. మన కోసం ప్రాణం పెట్టారు, మన కోసం అన్ని బాధలు అనుభవించారు యేసుక్రీస్తు ప్రభువు. కానీ ఒక కుమారుడు ఎక్కడికైనా వెళ్తుంటే తల్లిదండ్రులు ఎంత బాధపడతారండి? విడిచిపెట్టి వెళ్తుంటే ఎంత బాధపడతారు? పోనీ పలానా చాట ప్రమాదం ఉంది, అక్కడికి వెళ్తే ప్రమాదం జరిగిద్దంటే అసలు ఆ పిల్లోడిని పంపించడానికి కానీ ఎంత బాధపడతారు? వాళ్ళు ఇష్టపడతారండి. కానీ దేవుడు ఎంత బాధపడి ఉంటారు? ఒకసారి ఆలోచించండి. నాకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు ఎత్తైన ఆయన తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక చేత్తోని ఆయన దేవుడు ఒక చేతిని మన్న పట్టుకొని, ఒక చేత్తో క్రీస్తుని ఆయన కుమారుని పట్టుకొని ఉన్నప్పుడు దేవుడు కుమారుని వదిలేసింది. కొన్ని నిమిషాల పాటు యేసుక్రీస్తు ప్రభువుని వదిలేశారండి దేవుడు. వదిలేస్తే ఆయన బాధ ఎలా ఉందనంటే, యేసుక్రీస్తు ప్రభువారి బాధ సిలువలో ఆయన పలికిన మాట, తండ్రి తండ్రి నా చెయ్యి ఎలా విడిచావు అంటే విడిచేసి ఆ బాధ చూడండి ఆయన ఏ విధంగా ఉంది.
ఎలా విడిచితివి?
తండ్రి కుమారుని చెయ్యి వదిలేస్తే ఆ కుమారునికి ఆ తండ్రికి అసలు ఎంత బాధ కలిగిద్దండి, ఎంత బాధ కలిగిద్ది ఒకసారి ఆలోచించండి. తండ్రి ఎంత విలవిల ఆడిపోయి ఉంటాడు, ఆ కుమారుడు ఎంత బాధపడి ఉంటాడు. ఎవరి కోసం అండి ఎంత బాధపడ్డాడు?
త్యాగం
మన కోసమేనండి, మన కోసం ఎంత బాధపడ్డాడు. ఆ తండ్రి కూడా ఎంతో ఎంతో ఇదిగా బాధపడ్డాడు. ప్రతి ఒక్కరు గమనించుకుని మన కోసం యేసుక్రీస్తు ప్రాణం పెట్టి ఉన్నంతకాలం కూడా ఇప్పుడు కూడా ఆయన విడిచిపెడతాడు. ఇంకో విషయం ఏంటంటే, ఆయనతో పాటు ఉండాలని కోరుకున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం ప్రాణం పెట్టి త్యాగం ఎవరూ చేయలేరు.
అవును.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మాత్రమే చేయగలిగారు. తండ్రి ఎంత బాధపడి ఉంటాడో ఒకసారి ఆలోచించండి. కుమారుడిని వదిలిపెట్టాడు, కానీ మన ప్రేమించి కుమారుడిని వదిలిపెట్టారు. నన్ను అంతగా ప్రేమిస్తున్నారు. యోహాను సువార్త మూడు పదహారులో అదేనండి, దేవుడు లోకం ఎంతో ప్రేమించారు, ఎంతో ప్రేమించారు.
ఎంతో ప్రేమించి
ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచితే పరలోకానికి చేరు. ప్రతి క్షణం ఆయన చేసిన త్యాగం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. వాక్యం విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం అనేది చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు లోకం విడిచిన పరలోకానికి చేరుతాం. ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉంది మీకు ప్రభు గారు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు అందరికీ వందనాలు.